Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. గొర్రెలు అయితే చాలా మంచిగా కనిపిస్తున్నాయి, మంచి బలాల మీద చాలా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం కట్ట కట్ట అయితే చిన్న కట్టే ఇది. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి పంపించుండే వీడియోస్ వచ్చేసి చాలా లేట్ అయిపోతున్నాయి, చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. ఎందుకంటే మనం తీసుండే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికే టైం సరిపోవటం లేదు. అంటే నేను డైరీకి వెళ్ళినటివి, లేదా గొర్రెలు మేకలు ఫామ్కి వెళ్ళినటివి, లేదా సంతకు వెళ్ళినటివి, ఆ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికే టైం సరిపోవటం లేదు. సో అందువల్ల మీ వీడియోస్ అనేటివి చాలా ఆగిపోతున్నాయి అన్నమాట. కొద్దిగా కాదు, చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా లేట్ అవుతున్నాయి కూడా. సో అర్థం చేసుకోండి. లేదంటే మనకు అలీఖాన్ డైరీ ఫామ్ అన్న పేరు మీద వేరే ఛానల్ ఉంది, దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను ఒకటి అరా, దాంట్లో చూసుకోవచ్చు మీరు. సో దీంట్లో ఎడిటింగ్ అనేది చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో ఇకపోతే ఈ గొర్రెల గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఒక చిన్న కట్ట ఉంది. 35 గొర్రెలు ఉన్నాయి. సో ఈ కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. గొర్రెలు అయితే మీకు వీడియోలోనే క్లీన్గా కనిపిస్తున్నాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేయవచ్చు మీరు. సో ఇవి 35 నంబర్స్ అనేటివి ఉన్నాయండి, 35 నంబర్స్ ఉన్నాయి. సో దీంట్లో పళ్ళు పోయిన గొర్రె ఏదైనా ఉంటే మీరు వచ్చి చూసిన తర్వాత తీసేయవచ్చు. అలాంటి గొర్రెలు అయితే ఏం లేవు అనేసి చెప్పినారు, ఉంటే మీరు తీసేయవచ్చు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత 28,500గా చెప్పినారండి. 28,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం చేయవచ్చు. చెప్పిన ధర అయితే ఫైనల్ కాదు. అడ్రస్ ఒకసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి. ఇది రైతువారీగా 35 గొర్రెల కట్టా ఉంది. జత బేరం రెండు గొర్రెలు వచ్చేటప్పటికి 28,500గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. మీరు లైవ్లోకి రండి, వచ్చి గొర్రెలను ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి చెక్ చేసి చూసుకోండి. పళ్ళు పోయిన గొర్రె ఏదైనా ఉంటే దాన్ని తీసేయవచ్చు, అలాగే ఇబ్బంది లేదు. అప్పుడు మనకు ఫైనల్ బేరం అనేది అవుతుంది. సో 1 2 తీసాం దానికి ధర పైకి వెళ్తుంది అనేది అయితే ఏమి ఉండదు. మొత్తం కట్ట మీద ఉన్నప్పుడే బేరం చేసుకుంటాం. దానికి పళ్ళు పోయి ఉంటే కనుక ఖచ్చితంగా తీసేయవచ్చు. మీరు బండికి ఎత్తుకునేటప్పుడైనా తీసేయవచ్చు, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. సో ఇలాంటి గొర్రెలు అయితే మనకు నెల్లూరు, గూడూరు చుట్టుపక్కల పల్లెల్లో అయితే చాలానే ఉన్నాయి. సో ఈ కట్ట ప్రస్తుతానికి 35 సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ధర వచ్చేసి 28,500గా బేరం చెప్పినారు. నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు దగ్గరకు వస్తే ఒక మంచి ధరకు ఈ కట్ట అనేది మీకు వస్తుంది. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends, thank you అండి.